Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు, ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే త- తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే ఇరవై ఆరో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయ వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్, ఫస్ట్ క్వాలిటీ. అలాగే టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక పదకొండు వందలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. ఈరోజు ఢిల్లీ మార్కెట్ పదకొండు వందల టాప్ ధర. ఆ- అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే స్టాక్ ఎక్కువ రావటం వల్ల, తర్వాత కొంచెం క్వాలిటీ తగ్గిన దానివల్ల, చాలా రకాలుగా కొనుగోలు చేసే దాని వల్ల, లేని దానివల్ల, ఇలాగ రకరకాలుగా ఆలోచిస్తున్నారు రైతులు అనేది, ఎందుకు ర- ఒకేసారి సడన్గా టమాటా మార్కెట్ డౌన్ అయిందనేసి. ఇలాగ ఉన్నాయన్నమాట ధరలు. అన్ని మార్కెట్లోనూ చాలా వరకు అయితే డౌన్ అయినాయి టమాటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.